కార్యక్రమాలలో వీసీ యొక్క పాత్ర చాలా భిన్నంగా ఉంది. ఒక రా గత ప్రభుత్వానికి తొత్తులాగా వ్యవహరించడం జరిగింది. ఎంప్లాయీస్ని అంటే ఒక చాలా చిన్న చూపుగా చూసి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితే మరీ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి వచ్చే ఇంక్రిమెంట్ని ఆపేసిండు. రాష్ట్ర ప్రభుత్వానికి మేము వెళ్ళి ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నాం. హరీష్ రావు గారిని కానీ ఈ మిగతా మంత్రులందరినీ కలిసినప్పుడు మీ జాబితాలను మాకు పంపించండి, మిగతా ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగులని ఎట్లయితే రెగ్యులర్ చేశారో మిమ్మల్ని కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదే ఆ విషయాన్ని మా వైస్ ఛాన్సలర్ గారిని వెళ్ళి కలిసి మా డాటాను పంపించండి సార్, రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పడం చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము తర్వాత ఈ వైస్ ఛాన్సలర్ ఇద్దరు కలిసి కల్- కలిసికట్టుగా మా గొంతు పిసకడం జరిగింది. పదేళ్ళు మా జీవిత కాలాన్ని నష్టపోయినాం కాంట్రాక్ట్ ఉద్యోగులము. దయచేసి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రజల ప్రభుత్వం ఇది. దయచేసి రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము కోరుకుంటున్నాము. osmaniauniversityలో ఉన్న ఇప్పుడు ఈ university కాదు, పదమూడు యూనివర్సిటీలు మనం telangana కోసం చాలా పోరాడడం జరిగింది. ఎందుకంటే telangana వస్తే మా ఉద్యోగాలు పర్మనెంట్ అయితే మా జీవితంలో వెలుగొస్తుందని చెప్పి మేము ఆశగా ఎదురు చూడడమే జరిగింది తప్ప ఈ పదేళ్లలో మాకు ఎలాంటి ఒరిగింది ఏమీ లేదు. ఇంకా నష్టపోయినాం కానీ మా జీవితంలో ఎలాంటి ఆ, ఒక వే- ఎలాంటి బెనిఫిట్స్ అనేది జరగలేదు. రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్కటే మేము కోరుకుంటున్నాము, దయచేసి ఈ ఆల్ ఆల్ యూనివర్సిటీలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులని మీరు రెగ్యులర్ చేయాలి. మిమ్మల్ని మేము ఎప్పుడు ఆ, గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి కోరుకుంటూ.
థర్టీ పర్సెంట్ అది ఇవ్వకుండా ఒక కమిటీ వేసిండు. కమిటీ వేసి అప్పారావు సార్ కమిటీ ఆధ్వర్యంలో అప్పారావు సార్ చైర్మన్ కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ రాగానే ఆ కమిటీ రిపోర్టును కూడా తుంగలో దొక్కిండు. తుంగలో దొక్కి అంతటితోటి ఆగకుండా ఒక కక్ష విధంగా కక్ష తీసుకునే విధంగా మాకు ఏటా పదిహేను వందలు వచ్చే ఆ రూపాయలను కూడా మాకు పెరిగే రూపాయలను కూడా దాన్ని ఆపడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇక్కడ పేద ఉద్యోగులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. మాకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఉన్నటువంటి ప్రయోజనాలను పూర్తిగా మంటగలిపిండి వైస్ ఛాన్సలర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం మేము, మంచి మనసున్నటువంటి మంచి సమర్థుడైనటువంటి వైస్ వైస్ ఛాన్సలర్లను నియమించాలని మేము all university non teaching contract ఉద్యోగుల జేఏసీ పక్షాన విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళు చేసినటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల చాలామంది నష్టపోయిన ఉద్యోగులు. వీళ్ళని వెంటనే కాకతీయ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ మీద ఏ విధంగానైతే విజిలెన్స్ కమిటీ విచారణ చేపట్టిర్రో ఈ osmania university vice chancellor మీద కూడా విజిలెన్స్ విచారణ చేపట్టాలని నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల జేఏసీ పక్షాన మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి రాష్ట్ర గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి సమర్థులైనటువంటి వైస్ ఛాన్సలర్లను ఈ osmania universityకి పంపాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
University Contract Employees Unity! All university non teaching contract employees వెంటనే, all university non teaching contract employees వెంటనే. We want, we We want justice. We Osmania University non teaching contract employees వెంటనే. Osmania University non teaching contract employees వెంటనే. Justice.
Non teaching contract ఉద్యోగులను వెంటనే.
పర్మనెంట్ చేయాలి. ఆల్.